సో గైస్, చైనాలోని జులిన్సీ అనే గ్రామంలో ఒక లక్ష ముప్పై వేల జునిఫర్ చెట్లతో ఒక పెద్ద క్యూఆర్ కోడ్ను అయితే సృష్టించారు. దానిని విమానంలో ప్రయాణిస్తున్నప్పుడు ఆకాశం నుండి కూడా స్కాన్ చేయవచ్చు. ఎందుకు వీళ్ళు ఈ చెట్ల ద్వారా ఈ క్యూఆర్ కోడ్ని సృష్టించారు అంటే, జులిన్సీ అనేది చైనాలోని హెబీలోని అత్యంత అందమైన గ్రామంగా గుర్తింపు పొందింది. అందుకు కారణంగానే ఆ దేశానికి వచ్చే టూరిస్టులను అట్రాక్ట్ చేయడం కోసం వీలైతే రెండు వేల పదిహేడులో అయితే ఈ క్యూఆర్ కోడ్ అనేది రూపొందించారు. ఇది ప్రతి వైపు రెండు వందల ఇరవై ఏడు మీటర్లు ఏడు వందల నలభై నాలుగు అడుగులు ఉంటుంది. ఎవరైనా టూరిస్ట్ ఆకాశం నుండి స్కాన్ చేస్తే చైనాకు సంబంధించిన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా వీచాట్ నుండి టూరిజం యొక్క ప్రావిన్స్ వెబ్సైట్కి అయితే కనెక్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి జపాన్ వాళ్ళు ఎందుకని సమాధులపై క్యూఆర్ కోడ్ అరేంజ్ చేస్తారు? ఎందుకంటే ఎవరైనా అక్కడున్న సమాధుల దగ్గరకు వచ్చినప్పుడు సమాధిపై ఉన్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఆ సమాధి ఎవరి పేరు మీద ఉండేది, అలాగే వాళ్ళ ఆ డీటెయిల్స్ అనేటివి వస్తాయి. అలాగే ఈ జపాన్ వాళ్ళు వాళ్ళ జ్ఞాపకాలు కూడా అందులో అయితే అరేంజ్ చేయడం అయితే జరుగుతుంది. సో గైస్, ఇది గైస్, మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ అయితే ఇవ్వండి. Please subscribe. Thank you.